నమస్కారం, రుద్ర న్యూస్కు స్వాగతం. శ్రీరామనవమి సందర్భంగా కరీంనగర్ జిల్లా చిగురుమామిడి మండలం రేకొండ గ్రామంలో శ్రీ గౌరీశంకర్ ఆలయంలో వేద పండితుల ఆధ్వర్యంలో సీతారాముల కళ్యాణంకు ఏర్పాట్లు ముస్తాబైనాయి. కమనీయం కడు రమణీయం అన్నట్లుగా చలువ పందిర్లు, సిగ్గులొలికే సీతమ్మ తల్లిని నీలిమేఘ వర్ణశ్యామ శ్రీరామయ్య పరిణయమాడే శుభగడియ కార్యక్రమంకు గ్రామమే ముస్తాబై వేల కన్నులు ఎదురు చూసే ఘట్టం రేకొండ గ్రామంలో అగుపించేలా ఏర్పాట్లు చేశారు. గౌరీ శంకర్ ఆలయ కమిటీ సభ్యులు, గ్రామ పెద్దలు శ్రీ సీతారాముల కళ్యాణం అనంతరం భోజనాలు, చలవ పందిర్లు, మంచినీటి సౌకర్యం, భక్తులకు అన్ని ఏర్పాట్లు చేశారు. శ్రీ సీతారాముల కళ్యాణం పూజలో విలాసాగర్ రామకృష్ణయ్య, బుచ్చమ్మ దంపతులు కూర్చొనున్నారు. శ్రీ Rudra News తరపున శ్రీరామనవమి శుభాకాంక్షలు.